మీ వెంకన్న బాబు ఓనర్ గారు, శ్రీనివాస్ బాబు గారు, పులిపారు సూత్రంగా మీ వెంకన్న బాబు బరోడ్లు మోగు దూరం ఆటకెళ్ళిపోవాలా?
అలిగెళ్ళిపోవాలా?
రోజులు అరా రోజులు మనవల్ల రోజులు సంతోషంగా దివంతులు. వెంకన్న బాబు ఎల్లు, ఓనర్ గారి దగ్గరికి వెళ్ళు, ఎల్లు.
కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్ని పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలెస్సారే, హరిదాసులు వచ్చారే, దోసట రాసులు తేరే, కొప్పుని నింపేరే. డోడు బసవడు చోడే, వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే, సందడి మనగాడే. కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా.
భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలో మా ఇంట రోజు నవ్వులు రోజా పూలై పూయాలి, పులకించి కొమ్మల్లో ఆ కోయిల పాటలు పాడాలి.
చుట్టాలు పక్కాలొచ్చి కమ్మని విందులు చెయ్యాలి, చూసేటి ఊరు వాడ మనసారా దీవించాలి.
నలుగురు కలిసి చేతులు కలిపి
మన కలలన్నీ పండించాలి.
ఒక చోట పుట్టని కోడళ్ళు అయ్యారు అమ్మకే కూతుళ్ళు.
త్వరలోని ముద్దుగా పుడతారు ఈ తాత పోలికల మనవళ్ళు.
ఈ సంతోషాలు సరదాలే మా పండుగలు. డోలి డోలి.
అక్కమాంబ శ్రీని గారు ఆధ్వర్యంలో ఎంతో అందంగా భోగి మంటలు, ముగ్గుల పోటీలు, గంగిరెద్దులు ఇవన్నీ కూడా ఎంతో అందంగా చేసినందుకు Lions district governor area representative తరఫున నేను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ,
మనం ఉదయాన్నే లేచి ముగ్గులు పెట్టడం అనేది మన సాంప్రదాయ పిండి వంటలు చేసుకోవడం అనేది మనకి అనాదిగా మన ఆరోగ్యానికి సంబంధించి ముడిపడి ఉన్న కార్యక్రమం అమ్మ ఇది.
ఆడపిల్లలందరూ కూడా ఉదయాన్నే లేచి ఆ గుమ్మం తుడిచి కళ్ళాపేసి ముగ్గు పెడితే ఆ ఏళ్ళు కొసల నుంచి బ్రెయిన్ వరకు కూడా వాళ్ళకి ఈ యాక్టివేషన్ అనేది జరిగి వారికి బ్రెయిన్ ఎంతో షార్ప్ గాను వాళ్ళలో ఉన్న సృజనాత్మకతకు అద్దం పెట్టేలాగా ఒక ముగ్గు కనిపిస్తుంది. కానీ అలాంటి ముగ్గుని ఒక 65 ఏళ్ల ఆమె ఎంతో యాక్టివ్గా మీ అందరితో సమంగా ఆవిడ వేయటం జరిగింది. నిజంగా ఆవిడకి అందరూ మనం ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలండి.
గారు. ఈరింగ్ సుబ్బలక్ష్మి ఫస్ట్ ప్రైజ్ ఈ అమ్మాయి.
యామిని ప్రియ మూడో ప్రైజ్.
మూడండి. తీసుకో. క్లాప్స్ కొట్టండి అమ్మ ఒకసారి. M U Deepika, M Akshayaveni, Shanmukhi CH, Tanushree ఎవరమ్మా? తనుశ్రీకి ఇచ్చేసారు. A Nandini, A Sudeepa, B M Jahnavi, Uma, Jahnavi అమ్మ నువ్వు.
మేడం లేదండి ఒకసారి.
A Uma, G Revathi, T Devi, K Devi Vaishnavi.
ఏ ఉంటారు తల్లి.